దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 20వ తేదీ డిసెంబర్ మాసము 2025వ సంవత్సరం. ఇంత గొప్ప దేవుడు కదా, చూస్తూ చూస్తూ కౌంట్ డౌన్ అయిపోతుంది. 5 రోజుల్లో హ్యాపీ క్రిస్మస్ అంటాము, తర్వాత హ్యాపీ న్యూ ఇయర్ అంటాం. కాలము మన కోసము కదిలి వెలుచు ఉంది. దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. గత సంవత్సరం మనతో ఉన్నవారు ఈ సంవత్సరంలో లేరు. ఈ సంవత్సరంలో మనతో ఉండేవారు పై సంవత్సరంలో మనకు తెలియదు. అటువంటి ఈరోజు అద్భుతమైన వాక్యము, వాగ్దానం మనం నేర్చుకుంటే, ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించెను. లూకా సువార్త 2వ అధ్యాయము 9వ వచనం పూర్తి వచనము. ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. మనందరికీ తెలుసు, దేవుడు తన దూతను పంపించి వర్తమానములు తెలియచేయడం మనం నేర్చుకుంటున్నాం. ఒకసారి New International Version Luke chapter 2 verses 9 చదివిన తర్వాత మనము వాక్యపు లోతులోనికి వెళ్తే, An angel of the Lord appeared to them and the glory of the Lord shone around them and they were terrified. దేవుని దూత వారి యొద్దకు వచ్చి వారికి ప్రత్యక్షము కాగా దేవుని మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడి. ఇది వాక్యము. అయితే ఏ విధంగా నేర్చుకోవాలి? సందర్భం మనందరికీ తెలుసు. దేవుడు తన దూతను పంపించి అక్కడ వారికి వర్తమానం తెలియచేస్తున్నట్లు, నలుగురికి వర్తమానం తెలియచేసినట్లు మనం చూస్తున్నాం. 1 జకర్యాకి, 2 మరియకి, 3 యోసేపుకి, 4 గొర్రెల కాపరులకి. కనుక దేవుని గొప్ప మహిమ ఈరోజు మనము నేర్చుకోబోతున్నాం. అక్కడ వారు ఆ వింతైన కాంతి చూచినప్పుడు వారు బహుగా భయపడినట్లు చూడగలుగుతున్నాం. ఈ మేనిఫెస్టేషన్ ఆఫ్ the angels అన్నప్పుడు దేవుని దూతలు ప్రత్యక్షత గురించి మనం నేర్చుకుంటే చాలా విషయాల్లో మనము దేవుని యొక్క గొప్ప వెలుగు, దేవుడు వెలుగై ఉన్నాడని మనందరికీ తెలుసు. ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారు పదే పదే చెప్తున్నారు, నేను లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను. ఈరోజు ఈ క్రిస్మస్ సందేశం చెప్పడానికి నేను ఈ వాక్యము ఈ విధంగా సిద్ధపరిచాను. మనము మత్తయి సువార్త మొదటి అధ్యాయం తెరిచినప్పుడు మనకి ఏం కనబడుతుంది? అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని చెప్పి యేసుక్రీస్తు జనన విధానము మత్తయి గారు రాశారు. అయితే మార్కు గారు ఏమని రాశారు? దేవుని కుమారుడైన క్రీస్తు యేసు సువార్త ప్రారంభము కనుక ఆయన బాప్తిస్మం పొందిన దగ్గర నుంచి రాశారు. జననం కోసము మార్కు గారు రాయలేదు. ఇక లూకా గారు చూస్తే ఓ ఘనత వహించిన తెయొఫిలా, ఆరంభము నుండి మేము కన్నులారా చూచి ఏదైతే వింటిమో నిదానించి కనుగొంటిమో అని చెప్పి యేసుక్రీస్తు జనన విధానము బహు విపులముగా, అంటే చాలా డీటెయిల్స్ తోటి మనకి యేసుక్రీస్తు ప్రభుల వారి పుట్టుకని వివరించినట్లు మనం చూస్తున్నాం. ఇక యోహాను గారు సువార్త రాయడము ఆది యందు వాక్యం ఉండెను అని చెప్పి అక్కడ యేసుక్రీస్తు వారి బాప్తిస్మం కోసము, అదే విధముగా బాప్తిస్మం ఇచ్చి యోహాను గారి కోసం రాసినట్లు చూడగలుగుతున్నాం. మార్కు గారు, యోహాను గారు కూడా బాప్తిస్మం దగ్గర నుంచి రాసినట్లు చూస్తున్నాం. చాలా మంది క్రీస్తు పుట్టుక చేయరు, కానీ ఆయన చనిపోయిన దినం చేస్తారు. నేను ఈ మధ్య కాలంలో విని ఉన్నాను, దేవుని వాక్యము అబ్రహాం దగ్గరికి వచ్చినట్లుగా ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు అని. అలా కాదు కదా, ఆయన జన్మించిన దేవుడు అని రెండు సువార్తలు విపులముగా చెప్తున్నప్పుడు మనము క్రిస్మస్ చేశామా లేదా అనే కంటే నువ్వు క్రిస్మస్ చేస్తేనే స్వర్గానికి వెళ్తావు అని ఏమీ లేదు, చేయకపోతే వెళ్ళవు అని ఏమీ లేదు. ఉపవాసం ఉన్నా సహవాసం ఉన్నా. కనుక చాలా విషయాలు మనము కాంప్లికేషన్ చేసుకుంటూ ఉంటాం. ఒక్కటే వాక్యము మన మనసులో పెట్టుకోవాలి, దేవుడు నరులను యథార్థవంతులుగా చేశాడు, కానీ వారు అనేకమైన ఏం చేసుకున్నారో తెలుసా, తంత్రములను కలుగు చేసుకుని ఉన్నారు. కనుక సింపుల్ గా ఎందుకు ఈ రోజు లోకము రక్షకుడు పుట్టాడని ఈ నెల అంతా కూడా నేను మీకు వివరిస్తున్నాను. ఇక్కడ లోకరక్షకుడు పుట్టాడు అని చెప్పి ఆ శుభవర్తమానము గొర్రెల కాపరులకు దేవుని దూత వచ్చి చెప్పుతున్నట్లు స్పష్టంగా లూకా సువార్త 2వ అధ్యాయంలో మనం చూడగలుగుతున్నాం. ఈ రోజున మనము దేవదూతల్ని చూసామా అంటే దయ్యాలే లేవని బోధిస్తున్న ఈ రోజుల్లో మరి మంచి అంటే చెడు ఉంటుందని, వెలుగు అంటే చీకటి ఉంటుందని, తెలుపు అంటే నలుపు ఉంటుందని ప్రతీదీ కూడా దేవుడు ఉంచాడు. కనుక మనము ప్రతీదీ కూడా అర్థం చేసుకుంటూ వెళ్ళాలి. ఇది జీవితం అని నేర్పించబడ్డానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కారణం ఏంటంటే ప్రభునందు ప్రియులారా, ఈరోజు దేవుని మహిమ వారి చుట్టూ ప్రకాశించింది. మరి దేవుని దూతలు వచ్చినప్పుడు వెలుగుతో వస్తూ ఉంటారు. ఈ వాక్యము ఎలా వివరించొచ్చు? మత్తయి సువార్త 28వ అధ్యాయం 2వ వచనం మనం చూసినప్పుడు, ఇదిగో ప్రభువు దూత పరలోకం నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను, అప్పుడు మహాభూకంపము కలిగెను. అక్కడ దూత గురించి వివరిస్తూ ఆ దూత స్వరూపము మెరుపు వలె ఉండెను, అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండడం వల్ల కావలి వారు చచ్చిన వారి వలె పడి ఉండేది. కనుక ఇక్కడ దూత స్వరూపమును వివరిస్తున్నట్లు యెషయా గ్రంథము 6వ అధ్యాయంలో అదే విధంగా అబ్రహాం దగ్గరికి దేవుడు ముగ్గురుగా దిగివచ్చినట్లు, లోతు గారి దగ్గరికి ఇద్దరిగా వెళ్ళినట్లు పరిశుద్ధ గ్రంథము యావత్తు తెలియపరుస్తుంది. ఇంకా దేవుని యొక్క దూతలు ఆయన పరిచారకులని మనకి కీర్తనల గ్రంథంలో తెలియపరచబడుతుంది. ఆయన నోటి మాట ద్వారా అవి అన్నీ కలిగినని దేవుని దూతలు కూడా నోటి మాట ద్వారా కలిగి ఉన్నారని మనం కీర్తనలో చూడగలుగుతున్నాం. కనుక ప్రభునందు ప్రియులారా, అపోస్తల కార్యములు ఆ యొక్క 12వ అధ్యాయం 7వ వచనం మనం చూసినప్పుడు పేతురు గారు చెరసాలలో బంధింపబడినప్పుడు ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర వచ్చి నిలిచి అతడున్న గదిలో వెలుగు ప్రకాశించెను. కనుక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ వెలుగుకి కళ్ళు తిరిగి పడిపోయినట్లు చూస్తున్నాం. సౌలు గొప్ప వెలుగును చూశాడని చెప్పి మనం చదవగలుగుతున్నాం. దేవుడు తన దూతని ఎంతో మంది దగ్గరికి పంపించినట్లు ప్రకటన గ్రంథంలో రాయబడింది. అదే విధంగా ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం 17వ వచనం మనం చూసినప్పుడు, నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకుము. అయితే ఆయన స్వరూపము ఎంత చక్కగా రాయబడుతుందంటే, 7 నక్షత్రములు పట్టుకుని ఆయన నోటి నుంచి రెండంచులు గల వాడి అయిన ఖడ్గము ఒకటి, ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుతున్న సూర్యుని వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. కనుక మనము ఇక్కడ ఆయన నేత్రములు అగ్ని జ్వాలలు అని చెప్పబడుతుంది. దానియేలు గ్రంథంలో మనం చూసినప్పుడు 10వ అధ్యాయము 5వ వచనం నుంచి, నేను కన్నులెత్తి చూడగా మేలిమి బంగారు నడికట్టు కట్టుకుని అతని శరీరపు రక్తము వర్ణపు రాతి వంటిది, ముఖము మెరుపు వలె ఉండెను, కన్నులు జ్వాలమయమైన దీపములు. కనుక మనము ఇక్కడ చూడగలుగుతున్నాం దేవుని యొక్క స్వరూపము ఇది యేసుక్రీస్తు వారి యొక్క నిజమైన దివ్య స్వరూపం. మోషే కూడా ఆ ముఖ కాంతిలో అతని యొక్క ముఖము చర్మము ప్రకాశించినందున ఈ రోజున ఇటువంటి దినములలో కూడా దేవుడు తన దూతలను పంపి వర్తమానం ఇస్తాడు అని చెప్పి నీవు నేను నమ్మగలమా? ఈ రోజుల్లో ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి కట్టుకథలు అంటే ఇంకేం చెప్తాం? ఈ సైన్సు టెక్నాలజీ అని చెప్తున్నాము. కానీ ఈ టెక్నాలజీ ఎంత విస్తారంగా పెరిగినా కూడా మనము ఆప్యాయత కోసం, అనురాగం కోసం అల్లాడిపోతున్నామే. నీకు నాకు శుభవర్తమానము ఏమిటి అని చెబితే, దేవుడు ఆయన దేవుడు, ఆయన సమీపింపరాని దివ్య మహిమలో నివసించేవాడు, మహా తేజస్సుతో నివసించేవాడు, పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుచున్న ఆయన నీ కోసం నా కోసం దీనదాసుడిగా దిగివచ్చాడే. మన కోసం ఆయన దీనాతి దీనముగా పేదవారి ఇంట ఆయన జన్మించాడే. రాజుల రాజయ్యుండి ఆయనకు సత్రములో స్థలము లేనందున యోసేపుతో మొట్టమొదట ఇవ్వబడింది, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. అనేక సార్లు మన జీవితంలో ఇదే గుర్తు తెచ్చుకుంటే ఎంతో ధైర్యంగా వెళ్ళగలుగుతాం. ఆయన మనకు తోడై ఉన్నాడు. మన ప్రతి శ్రమలో, మన ప్రతి బాధలో, మన ప్రతి కష్టంలో ఆయన మనతోటి ఇష్టంగా నడువుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇంకా చెప్తే యెషయా 60 చెప్పబడుతుంది, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము. దేవుడు తన వెలుగుని మన మీద ప్రకాశింపచేస్తాడు, తన మహిమని మనకి ఇస్తాడు, తన కృపలో మన ప్రతి పాపమును చీకటిని వెలుగుగా, బాధను దుఃఖమును సంతోషముగా మారుస్తాడు. అది ఆయన కార్యం. ఇప్పుడు గొర్రెల కాపరి విషయంలోకి వస్తే వారు నీతిమంతులు పరిశుద్ధులు అని చెప్పబడలేదు. కానీ పరిశుద్ధుడు పరిశుద్ధుడు లోకరక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
అంటే పాపులకు తన మార్గములు తెలియపరుస్తాడు అని చెప్పబడింది వాక్యం. ఇంకా చెప్పాలంటే యోసేపు మరియమ్మని వదిలేయాలనుకున్నాడు. మరియమ్మ అనింది, ఇది నాకు ఎలాగో తెలియను అని చెప్పి మరియమ్మ యేసు ప్రభు కోసం సిద్ధపడినట్లు ఎక్కడా మనం చూడలేము. ఆమె దయ పొందుకున్నట్లు చూస్తున్నాం. అంటే దేవుని యొక్క కనికరము నీ మీద ఉన్నప్పుడు, దేవుని కృప నీకున్నప్పుడు దేవుడు తన దూతను పంపి నీకు వర్తమానం ఇస్తాడు. ఆయన కలలో కనబడతాడు, దర్శనమిస్తాడు, నేరుగా చెప్తాడు, లేకపోతే తన సేవకులను పంపుతాడు. ఇవన్నీ నేను అనుభవంలో చూశాను. ఈరోజు మీకు నేను చెప్తున్న ధైర్యం ఏంటంటే, దేవుడు ఉన్నాడు, ఖచ్చితంగా ఆయన చేస్తున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే మన మైండ్, మన హృదయం, మన మైండ్ ఎప్పుడూ కూడా మనకి తెలిసింది మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ మీకు తెలుసా, తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఇక్కడ దేవుని యొక్క దూతలకి వెళ్లే ముందు మనం చూస్తే నిర్గమకాండము 40వ అధ్యాయం 34వ వచనం. అప్పుడు మేఘము ప్రత్యక్షపు గుడారమును కమ్మగా యెహోవా తేజస్సు మహిమతో నింపబడెను. కనుక ఆ మేఘము మందిరము మీద నిలుచుట చేత మందిరము యెహోవా తేజస్సుతో నిండెను కనుక మోషే ప్రత్యక్ష గుడారం. అంటే ఆ రోజున దేవుని కోసము టాబర్నకల్ అంటారు, ప్రత్యక్ష గుడారం కట్టారు. దేవుడు తన మహిమను పంపాడు, షకీనా మేఘాన్ని పంపినట్టు చూస్తున్నాం. ఆ తర్వాత సొలొమోను మహారాజు మందిరాన్ని కట్టాడు. ఆ మందిరము కట్టినప్పుడు మనము మొదటి రాజులు 8వ అధ్యాయం 10వ వచనం చూసినప్పుడు యాజకులు పరిశుద్ధ స్థలంలో నుండి బయటకు వచ్చినప్పుడు మేఘము యెహోవా మందిరమును నింపెను. కాబట్టి యెహోవా తేజో మహిమ యెహోవా మందిరములో నిండుకొనగా ఆ మేఘమున్న హేతువు చేత యాజకులు సేవ చేయుటకు నిలబడలేకపోయారు. చాలాసార్లు మనలో ఉన్న అసూయ ఎదుటివారిని అంగీకరించలేకపోతుంది. అన్నీ మనకే తెలుసు అని కాకుండా అన్నీ తెలిసిన దేవునికి మనము వినయముతో ఆయన్ని మహిమ స్వరూపుడిగా, ఆయన పరిశుద్ధుడు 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 అని పిలువబడుతున్నవాడు కనుక ఏ రోజున అయితే ఆయనని విరిగి నలిగిన హృదయాలతో ఆయనని స్తుతించగలుగుతామో, ఆయనను ఘనపరచగలుగుతామో, ఆయనను మహిమపరచగలుగుతామో, సమస్తము సాధ్యము కదా దేవునికి. కనుక ఈరోజు దేవుడు నిన్ను గొర్రెల కాపరుల కంటే ఎక్కువ ప్రేమిస్తున్నాడు. నీ తల వెంట్రుకలు సైతము ఆయన లెక్కించి ఉన్నాడు. క్రీస్తు ప్రభుల వారు పుట్టి మన కోసం జీవించి చనిపోయి సమాధి చేయబడి 2000 సంవత్సరాలు పూర్తయినాయి. ఇదిగో దేవుని సన్నిధి నేను అనుభవించగలుగుతున్నాను, మీకు బయలుపరచగలుగుతున్నాను. ఆయన సన్నిధిలో నివసించువారు ధన్యులు. ఏ రోజునైతే విరిగి నలిగిన హృదయాలను ఆయన అలక్ష్యం చేయడని, ఆయన నిన్ను బహుగా ప్రేమిస్తున్న దేవుడని, నీ కోసం ప్రాణం పెట్టి తన్ను తాను తగ్గించుకుని తల వంచి చనిపోయిన దేవుడని నీవు నేను గ్రహించగలుగుతామో, ఆయన మనల్ని ఎన్నడూ విడిచిపెట్టడానికి రాలేదు. కానీ ఆయన మన కోసం భూమి మీద నడిచిన దేవుడు, సముద్రపు నీటిపైన సైతము నడిచిన దేవుడు, మరణాన్ని జయించి మృత్యుంజయుడని లేచిన దేవుడు. ఈ రోజున ఆ దేవదూతల్ని ఎంతమంది చూశారు కదా. మరి మగ్దలేని మరియ కూడా దేవుని యొక్క దూతల్ని చూసి, అదే విధముగా మరి ఆ యొక్క యోహాను శిష్యుడు గారు రాశారు కదా, దేవుని దూతలు ఒకరు పాదముల యొద్ద, ఒకరు తల యొద్ద. మరి ఈ రోజున ఎందుకు నమ్మలేకపోతున్నాం? నేను ధైర్యంతో చెప్తున్నాను, ఒకవేళ నీ జీవితంలో అంతగా కష్టం వస్తే హాగర్ కంటే నువ్వు చిన్నవాడివి, తక్కువవాడివి కాదుగా. హాగర్ కోసము దేవుడు తన దూతను పంపినప్పుడు నీ కోసం పంపుతాడు అని నమ్మగలగడమే, దేవుణ్ణి డిక్లేర్ చేయడమే. నా ప్రతి బాధలో ఆయన తన దూతలు అంటే యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతలు కావలి ఉండి వారిని కాపాడుతాయి. ఎప్పుడైతే నువ్వు గాడ్లీ కాన్సియన్స్ కలిగి ఉంటావో, దేవుడు తన దూతలను నా చుట్టూ పెట్టాడు, దేవుని దూతలు అని చెప్పి మనము కీర్తన 90, కీర్తన 91 అన్ని చూడగలుగుతున్నాం కదా. కనుక ఈ రోజు నా వర్తమానం ఏంటంటే, దేవుని నీ మహిమ నీ మీద ప్రకాశించుచున్నది కనుక నిద్రించుచున్న నీవు మృతులలో నుండి లేచి ఈ రోజు నుంచైనా దేవుని కొరకు కార్యాలు చేయడానికి చిన్న చిన్న విషయాలు ఈ సోషల్ మీడియా చూసినప్పుడు నిజంగా దశంభాగం కోసం కుట్టు చేస్తున్నారు. ఇది పాత నిబంధన. ఒక్క మాట చెప్పి నేను ముగిస్తే, పాత నిబంధన, క్రొత్త నిబంధన అసలు ఇవి కాదు. పాత నిబంధన ఏమిటి? మోషే అక్కడ ఉన్న ఆ యొక్క యజ్ఞ బలి పశువును వధించి ఆ రక్తము ఆ వారి మీద ప్రోక్షీకరించి ప్రతి ఒక్క పరిశుద్ధ వస్తువుల మీద ఆ యొక్క రక్తము చిలకరించి మీ కొరకు చిందింపబడుతున్న ఈ రక్తము అని చెప్పి నిబంధన రక్తము అని నిబంధన గ్రంథము చదివి వినిపించారు. ఇది పాత నిబంధన. అయితే క్రొత్త నిబంధన యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక రొట్టెను చేతపుచ్చుకుని, ఒక ద్రాక్షారసపు గిన్నె చేతపుచ్చుకుని మీ నిమిత్తము చిందింపబడుతున్న నా రక్తము, ఇది నూతన నిబంధన. దేవుని కోసం నా జీతం ఇచ్చిన వాడిని నేను, దేవుని కోసం ఏమైనా చేయాలి అని చెప్పి నన్ను నేను సమర్పించుకున్న వాడిని నేను. కనుక దేవుని కోసం ఇవ్వడంలో వస్తే అందరికంటే ఎక్కువ నేను ఇస్తాను అనేవాడిని, ధారాళంగా ఇచ్చేవాడిని దేవుడు చూస్తున్నాడు అని కొత్త నిబంధన అంతా రాసి పెట్టబడి ఉంది కదా. విసుగు కొనక సనుగు కొనక ఇచ్చు వారిని కనుక నేను బహుగా ఇచ్చాను, నేను బహుగా దీవించబడ్డాను. ఈ రోజు దేవుని మహిమ ప్రకాశించాలి నీ చుట్టూ అంటే ఎంతకాలం ఈ లోక మహిమ అనగా ఈ లోకము యొక్క ఆ యొక్క ఒక్కటే మాస, నేత్రాస, శరీరాస, జీవపడము వెళ్ళిపోతాయి. దేవుడు తన మహామహిమలో తేజో మందిరములో నివసించాలి అంటే నీ యొద్దకు వస్తున్న ప్రజలకి నీవు దేవుని మహిమను ప్రత్యక్షపరిచేవాడిగా, దేవుని మహిమ కార్యములు వివరించేవాడిగా, అనేక మందికి రక్షణకు కారణభూతుడిగా నువ్వు నేను ఉండాలని అటువంటి గొప్ప వాక్యము దేవుడు మన వినికిడిలో దీవించడమే కాకుండా తన దూతను మన కొరకు ఈ రోజుల్లో కూడా పంపుతాడని ధైర్యంతో నేను చెప్పగలను. ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన ఈ వాక్యము అనేక మందికి దీవెనకరంగా, అనేక మంది రక్షణకు ఆధారంగా చేస్తామని యేసు నామమున దీవించి వినబడుతున్న ప్రతి ఒక్కరునైనా వారి హృదయాలు నీకు సమర్పించేటట్లు క్రిస్మస్ శుభములతో నింపుతున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.